Praise the Lord. యేసుక్రీస్తు నామమున పునరుద్ధానం ఆదివారము శుభములు తెలుపుతూ నవంబర్లో చివరి ఆదివారం రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆలయమై ఉన్నారు. ఆమెన్. దేవాది దేవుని అనునిత్యం ఆరాధించే మనము ఆయన ఇచ్చే ఆశీర్వాదములు పొందుతున్నాము. పరిశుద్ధాలయము దేవుని యొక్క నివాసము, అది ఎల్లప్పుడూ పరిశుద్ధంగానే ఉండాలి. ఆయన మార్గమును అనుసరించే వారముగా దాని పరిశుద్ధతను కాపాడాలి. మనం పరిశుద్ధాత్మ శక్తిని పొంది ఉండాలి, పొందుచుండాలి. ఆత్మ లేనివాడు నా వాడు కాదన్నాడు. దేవుని ఆత్మను కలిగే వారంగా మనం ఉండాలి. పాపులము అయోగ్యులమని తగ్గించుకొనవచ్చు గాని అదే పాప పంకీలలో జీవించకూడదు. నా పాపమును క్షమించి నాకు పరిశుద్ధాత్మను దయచేయమంటే దయచేయువాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని మందిరంలో అడిగిన వెంటనే మనకు నిర్మలతతో సమాధానము, ప్రశాంతత అనిపిస్తుంది. అంతటి ప్రశాంతత వాతావరణంలో ఆరాధించాలని అభిలాష ప్రతి క్రైస్తవునికి, విశ్వాసికి, యేసయ్యను అనుసరించే వారికి ఉంటుంది. అలాగే పరిశుద్ధ గ్రంథమైన బైబిలుని కూడా పరిశుద్ధంగానే చూసుకోవాలి. పేరులోనే పరిశుద్ధ గ్రంథము అని ఉన్నది. అయినను మనలో చాలామంది దేవుని వాక్కు అయిన పరిశుద్ధ గ్రంథమును పరిశుద్ధ స్థలమందు భద్రపరచలేకపోతున్నాం, పెట్టలేకపోతున్నాం. పరిశుద్ధ గ్రంథానికి ఎంత ప్రాధాన్యమైన స్థానం ఇస్తామో అంత పరిశుద్ధత మన యందు ఉంటుంది. కొన్నిసార్లు బైబిల్ను పరిశుద్ధాలయంలోనూ ఇంటిలోనూ కూడా క్రింద పెట్టి దాటి వెళ్ళిపోతూ ఉంటాము. కొందరు తల కింద పెట్టుకుంటూ ఉంటారు. తల కింద పెట్టుకోవడం కాదు, తలలో ఆయన వాక్యం ఎక్కించుకుని ధ్యానిస్తే అది మన చెవులలో నుండి, కండరాలలో నుండి, ఎముకలలో నుండి చొరబడి ఎక్కడైతే మన శరీరంలో వ్యాధి బాధలు ఉన్నాయో అవి స్వస్థపడతాయి. నా హృదయవేదనంతా పోయి ప్రశాంతత కలుగుతుంది. దేవుడు మనతో మాట్లాడి సరైన జవాబుతో సమాధానం పరుస్తారు. ఒక్కొక్కసారి సైతాను శోధనలు ఉన్నప్పుడు, అనారోగ్యవంతులుగా ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మనలో అధికులం పరిశుద్ధ గ్రంథమును తోడుగా భావించి ధైర్యం పొందుతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో తల దగ్గర పెట్టుకుని ఆదరణ పొందుతూ ఉంటారు. అది మంచిదే. అయితే కష్టకాలములో కాక యథాలాపముగా తల కింద ఎత్తుగాను తలదిండుగాను కాక దేవుని శక్తి మనకు తోడై ఉన్నదంటేనే విశ్వాసముతో దాని పవిత్రతను కాపాడాలి.
ఆ దేవుని శక్తి మనకు బలం ఇస్తుంది. పరిశుద్ధ గ్రంథము, పరిశుద్ధ ఆలయం రెండూ మనకు పరిశుద్ధతనిచ్చి పవిత్రపరిచేవి. కావున దేవుని పరిశుద్ధాలయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ బోధనలు వింటూ, చదువుతూ, ధ్యానిస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థిస్తుంటేనే ఆయన ఆలయమైపోతాం. అలా ఆలయం అయిపోయే వారముగా యేసుక్రీస్తు గొప్ప స్థితిని దయచేస్తూ ఉన్నాడు. మనం దేవుని ఆలయమై ఉంటే ఆయనే మనలో నివసించి శోధనలు, ఆపదలు, లేములు, నష్టములు, కష్టములు దరిచేరకుండా తన దూతలను పంపి స్థిర నివాసముగా చేసి జీవగ్రంథం యందు మన పేర్లు లిఖించి ఎక్కడ ఉన్నా ఆయన మన వెంటే ఉండి ఉన్నత స్థానంలో నిలుపువాడై ఉన్నాడు. కావున దేవుని ఆలయంలో అనునిత్యం ఆరాధిస్తూ, ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ దేవుని ఆలయమై వంటి గొప్ప ధన్యతను అనునిత్యం కలిగియుందుం గాక. ఆమెన్. యుగ యుగముల వరకు మన దేవునికి స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతియు, ఘనతయు, శక్తియు, బలమును కలుగునుగాక అని చెప్పుచు దేవునికి తన పరిశుద్ధ ఆలయములో ఆరాధించే వారంగా నమస్కారము చేయుదుముగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత. Praise the Lord.